అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గం గాదికొండ పంచాయతీ సంగ్రపల్లి గ్రామం ఆ గ్రామంలో సుమారు ఇరవై ఒక్క కుటుంబాలు నివసిస్తున్నారు ఆదివారం సాయంత్రం కురిసిన వర్షాలకి కొండ చర్యలు విరిగి ఆ గ్రామం మొత్తం ధ్వంసమైంది అంతేకాగా ఓ పాప గల్లంతయిందని ఆ గ్రామ ప్రజలు తెలిపారు

అయ్యా మాది చక్రాపల్లి గ్రామము గాలిగొండ పంచాయతీ అలాగే అల్లూరు ఇతర అమరావతి జిల్లా అయ్యా మాకు విపత్తు నిమిత్తం ఆదివారం కదా ఆదివారం సాయంత్రం రాత్రి పన్నెండు గంటలకు పైరుండే సరియాలు విరిగి మా ఊరు అంతా ధ్వంసమైపోయినది మాకు అందులో రెండు ప్రాణ నష్టాలు కూడా నలుగురు మందికి నలుగురు మందిని కాపాడేము ఒక పాప ఒక పాప గల్ంతులో ఒక పాప ఇద్దరు ఇద్దరు ముగ్గురు గల్లంతలో ఉన్నారు దయచేసి ప్రభుత్వం తక్షణమే మా వద్దకు రావాలని కోరుకుంటున్నాము మాకు ఎటువంటి సిగ్నల్ లేదు జియో సిగ్నల్ లేదు బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ లేదు కాబట్టి కలెక్టర్ గారు దయచేసి ఎక్కడున్నా సార్ మీరు దయచేసి మాకు కొందరు వచ్చి మాకు న్యాయం చేకూరుస్తారని మాకు తినడానికి తిండి లేదు కట్టడానికి బట్టలు లేవు కట్టు బట్టలతో ఆ గురుమూర్తి ఆయన వాటి శివార్లో ఉండడం వల్ల గురుమూర్తి ఇల్లుకి ఈ కుటుంబాలన్నీ కూడా వెళ్ళి అక్కడ తలదాచుకోవడం జరిగినది కాబట్టి తక్షణమే మీరు తక్షణమే మాకు ఇరవై నాలుగు గంటల లోపల మాకు వచ్చే మా గ్రామాన్ని సందర్శించాలనేసి మేము కోరుకుంటున్నాం సార్ దయచేసి అలాగే రాజకీయ నాయకులు కావచ్చు అలాగే మిగతా రెవెన్యూ సిబ్బంది కావచ్చు మా గ్రామంలో ఇమీడియట్లీగా సందర్శించాల్సిందిగా కోరుతున్నాను నమస్కారం సార్ నమస్తే ఉంటాను సార్ దయచేసి మీరు తొందరగా మా మా కష్ట మా గ్రామం ఆదుకుంటారని మేము కోరుకుంటాము సార్